ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, ఇంతకుముందు ప్యార్ కియా తో డర్నా క్యా అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ప్యార్ కియా తో మర్నా క్యా. అంటే ప్రేమిస్తే చాలు హత్యలు చేసేస్తున్నారు, చంపేస్తున్నారు. అంటే ఇవి చాలా సంవత్సరాల నుంచి వేళ్ళూనుకొని ఉన్నటువంటి ఒక నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ. అందరూ కూడా బీసీలు, ఎస్సీలు ఉన్నారు, ఉపకులాలు ఉన్నాయి. అందులోనే ఎట్లంటే ఈ కులం కంటే ఇంకో కులం ఎక్కువ అనేటటువంటి ఏదైతే ఉన్నదో దాని మూలంగా మొత్తం హత్యలు జరుగుతున్నాయి. ఈ ప్రేమిస్తే చాలు, ఇంకా కింది కులాల వాళ్ళ మహిళలనైతే, మహిళలైనా సరే పురుషులైనా సరే అబ్బాయిలైనా సరే హత్యలు చేసేస్తున్నారు. అయితే దీనికోసం ఏంటంటే వీళ్ళు ఒక బ్రాహ్మణీయ భావజాలం అని తను శ్రీదేవి గారు చెప్పింది కదా. ఎట్లా అంటే మన ఈ కులంలో ఉన్న వాళ్ళు ఈ కులంలోనే పెళ్లి చేసుకోవాలి, ఈ కులంలో వాళ్ళు ఈ కులంలోనే పెళ్లి చేసుకోవాలి, ఇంకో కులం వాళ్ళను చేసుకోకూడదు, ఈ కులం కల్తీ అయిపోతుంది అనేటటువంటి దాంతో ఈ కుల సంఘాల వాళ్ళు కూడా, నాయకులు కూడా ఎట్లా అంటే వీళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఇట్లా అరే గా మాలోడే దొరికిండా, గా మాదిగోడే దొరికిండా, ఇట్లా నన్ను కూడా అన్నారు. నేను కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను, ఇట్లా మాట్లాడారు అన్నట్టు. ఈ మాటలతోని రెచ్చిపోయి ఇంకా వాళ్ళకు లేనటువంటి ఒక అభిప్రాయాలను కూడా ఒక ఉన్మాదాన్ని రేకెత్తించేటటువంటి కుల దురహంకార ఆ భావజాలం ఇది. వట్టిగున్న వాళ్ళను ఉండనియరు. ఇగో గీడేనట, గీ అమ్మాయేనట, ఫలానా తక్కువ కులము జాతి అంటే కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నారని చెప్పేసి పోతుంటే వస్తుంటే వట్టిగా ఉంటే కూడా ఇలాంటి మాటలు మాట్లాడి ఒక దురహంకారాన్ని రెచ్చగొట్టి ఒక ఉన్మాదాన్ని తయారు చేసి ఒక కిరాతకంగా ఎంత అంటే ఒక ప్లాను వేసేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా ఈ బంటి అనేటటువంటి అబ్బాయి, ఆ అబ్బాయి సంబంధించినటువంటి స్నేహితుల ద్వారా ఎవరు చెప్పితే వీళ్ళ ఈయన బయటకు వస్తాడు, పిలిస్తే అంటే బయటకు వస్తాడు నమ్మించి మోసం చేసి చాలా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని పిలిచి చాలా కిరాతకంగానట కళ్ళు ఆ గుట్ట తీసుకెళ్ళి, అంటే కొంచెం వీడియోస్లల్లో చెప్తుంటే విన్నాం అన్నట్టు, తల మీద ఛాతి పైన పెద్ద పెద్ద గుండ్లతోని కొట్టి అసలు చెప్పడానికి చెప్తుంటేనే అసలు వినలేనంత దుర్మార్గమైనటువంటి ఒక కిరాతకమైన పాశవికమైనటువంటి హత్య. ఏంటంటే ఏంటి, ఎవరైనా సరే ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇదే గతి పడుతుంది అని ఎవరన్నా ఇష్టపడేటటువంటి వాళ్ళు కూడా భయపడేటట్టు ఇట్లాంటి జరుగుతూ ఉన్నది. ఇక్కడ రాష్ట్రంలోనే చాలా చోట్ల మొత్తం దేశమంతానే మన భారతదేశంలోనే కుల వ్యవస్థ అనేది ఉన్నది. అందుకోసము ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ ఈ కులాలు పోయేటట్టు, ఈ కులాలు నిర్మూలన జరిగేటట్టు ఎవరు కూడా కనీసం మీటింగ్స్ పెట్టి, ఒక గ్రామ సభ పెట్టి, ఒక జిల్లాలో ఒక మొత్తం అవేర్నెస్, ఒక చైతన్య క్యాంపెయిన్లు, అంటే మనం కులాలు కులాలు కులాలని అనుకోవద్దు, మనం ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, మీరు ఏ కులం వాళ్ళైనా పెళ్లి చేసుకోవచ్చు, అట్లాంటి ద్వేషం ఉండకూడదు అని చెప్పేసి కుల నిర్మూలన కోసము ఎవరు కూడా కృషి చేయడం లేదు. ఇంకా బ్రాహ్మణులే పూజలు చేయాలి, ఇంకో కులాల వాళ్ళు గుడిలోకి పోవద్దు, ఆ గుడికి మైలైపోతుంది, ఇట్లాంటి ద్వేషాలు పెంచుతున్నారు. యజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, కుంభమేళాలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇలాంటి మనుషులను మనిషి ఒక మనిషిగా చూడనటువంటి ఒక కుల వ్యవస్థ నిర్మూలన కోసము ఈ ప్రభుత్వాలు ఏమి కృషి చేయట్లేదు. ఫస్ట్ అది చేయాలి అనేటటువంటిది వాళ్ళు. ఇట్లా ఇప్పుడు జరిగినటువంటి హత్యకు తను భార్గవి నిజంగా <clears throat> తను ఏంటంటే తన జీవితాన్ని, తన సహచరుణ్ణి కోల్పోయింది. కుటుంబం కూడా, కుటుంబాన్ని పోషించేటటువంటి వాళ్ళ అబ్బాయిని వాళ్ళు కోల్పోయిండ్రు. నిజంగా తల్లి లేదు అని ఆ చిన్నప్పటి నుంచి, అంటే నిజంగా ఆ అబ్బాయి మీద లేనిపోని <clears throat> నిందలు అవిటిని మోపి ఈ ఒక కేసును చాలా లైట్గా చేయడానికి కోసము ప్రయత్నం చేస్తున్నారు. మీడియా కూడా ఆయన మీద దుష్ప్రచారం చేయడానికి కుట్ర చేస్తున్నది. నేరస్తులతోని చేతులు కలిపి చాలా డబ్బులు కుమ్మరించి, కోట్లు కుమ్మరించి ఈ మొత్తము పోలీస్ అధికారుల దగ్గర నుంచి, ఇక్కడ ప్రభుత్వాల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి అందరినీ కూడా వాళ్ళు కట్టుకొని ఇక్కడ ఈ శిక్ష పడకుండా దాన్ని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కుట్రలను ఇవన్నిటిని వాళ్ళు మనము ఒకవేళ చేయకపోతే ఒక టైం పెట్టాలి. మరి ఎంతవరకు వచ్చింది, అరెస్ట్ చేసిందా, ఏమేమి ఆ కేసులు సెక్షన్స్ పెట్టిండ్రు ఏంటి అనేటటువంటిది మనము కనుక్కొని చేయకపోతే మాత్రము తను <clears throat> మన భార్గవి చాలా ధైర్యంగా ఉన్నది. తను ఏంటంటే నేను ఏ పోరాటానికైనా నిరాహార దీక్షకైనా నేను సిద్ధంగా ఉంటాను, నాకు న్యాయం జరిగే వరకు అని, నేరస్తులకు శిక్ష పడే వరకు అని తను మాట్లాడుతుంది. తను చేసే పోరాటానికి మేమంతా కూడా అండగా ఉండి ఖచ్చితంగా ఇలాంటి హత్యలు జరగకుండా అంటే ఒక మేధావి వర్గాలు అందరినీ కలుపుకొని ఒక కుల నిర్మూలన కోసము ఏం చేయాలి, కులాలు పోవడానికి ఏం చేయాలి అనేటటువంటిది మిగతా సంఘాలను కూడా కలుపుకొని మనము టౌన్ సెంటర్లో కానీ ఆ విలేజ్లో కూడా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో సర్పంచ్ ఎవరున్నారో, ఏ పార్టీ అతను ఉన్నాడో, అంటే ప్రభుత్వం ద్వారానే మీరు ఆ ఊర్లో మరి హత్య జరుగుతుంటే హత్య జరగకూడదని అక్కడ పెట్టాలి కదా, ప్రజలకు తెలియజేయాలి కదా, మూఢ విశ్వాసాలను ఇట్లాంటివి చంపుకోకూడదు అనేటటువంటి ఒక సంస్కృతిని చెప్పాలి కదా. మరి దానికోసం ప్రభుత్వం ఏం చేస్తున్నది, అలాంటివి పెట్టించాలి, ఆ ఊర్లో కూడా మీటింగ్ పెట్టియాలి గవర్నమెంటే అనేటటువంటిది మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఖండించండి కుల మతోన్మాద హత్యలను, ఖండించండి కుల మతోన్మాద హత్యలను. న్యాయం జరగాలి భార్గవికి వెంటనే. నిందితులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడే వరకు, నిందితులకి ఫాస్ట్ ట్రాక్ శిక్ష పడే వరకు.